నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రచురించిన నైన్త్ క్లాస్లోని జాగ్రఫీ విభాగం నుంచి ఫిఫ్త్ లెసను సహజ వృక్ష సంపద వన్యప్రాణులు, ఈ లెసన్కు సంబంధించిన ఎక్సర్సైజెస్ అన్నీ కూడా వన్ బై వన్ మనం ఒకసారి గమనిద్దాం. ఈ వీడియోకి సంబంధించి కంప్లీట్ మైండ్ మ్యాపింగ్ అంతా కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ వీడియో మాత్రమే కాదు, థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఉన్న వీడియోలన్నీ కంటెంట్ సంబంధించి, మెథడాలజీ సంబంధించి, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా సంబంధించి మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం ఫ్రీగానే. కాబట్టి నచ్చిన వారు చూడండి. టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా ప్రతి లెసన్ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. బిట్టు మిస్ అవ్వదు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. నేర్చుకున్నట్లయితే దిగువ ఇవ్వబడిన నాలుగు ప్రత్యామ్నాయాల నుండి సరైన సమాధానాన్ని ఎంచుకోండి అన్నాడు. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, రబ్బరు క్రింది వృక్ష సంపద రకాలలో దేనికి చెందినది? రబ్బరు అనేది ఇక్కడ ఆప్షన్స్ టండ్రా, హిమాలయన్, టైడల్, ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు. ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు. తర్వాత ఎంతకంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో సింకోనా చెట్లు పెరుగుతాయి. సింకోనా చెట్లు పెరగాలి అంటే ఎంత వర్షపాతం కావాలి అని అడగడం జరిగింది. ఎంతకంటే ఎక్కువ వర్షపాతం కావాలి అంటే వంద సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలలో సింకోనా చెట్లు కనిపిస్తాయి. ఈ క్రింది వాటిలో సిమ్లీపాల్ బయో రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? సిమ్లీపాల్ బయో రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఏంటి అంటే ఒడిశా రాష్ట్రంలో ఉంది. తర్వాత క్రింద ఇచ్చిన భారతదేశం యొక్క బయో రిజర్వ్లలో దీనిని ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్లో ఏది చేర్చబడలేదు? చేర్చబడనిది ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్లో చేర్చబడనిది అడిగాడు. కాబట్టి ఇక్కడ options Manas, Gulf of Mannar, Nilgiri, Panna. ఇక్కడ చేర్చబడనిది ఏంటి అంటే పన్నా. ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు కానీ ఈ ప్రపంచ బయో రిజర్వ్ నెట్వర్క్లో ఈ పన్నాను చేర్చలేదు. తర్వాత కింది ప్రశ్నలకు క్లుప్తంగా సమాధానాలు రాయండి. బయో రిజర్వ్ అంటే ఏమిటి? రెండు ఉదాహరణలు ఇవ్వండి అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి చూద్దాం. బయో రిజర్వ్ అనేది ఒక రక్షిత ప్రకృతి వ్యవస్థ. ఒక రక్షిత ప్రకృతి వ్యవస్థ జీవ వైవిధ్యాన్ని పరిరక్షించేలా మరియు స్థానిక ప్రజలకు లాభదాయకంగా దీని వనరులు స్థిరమైన రీతిలో ఉపయోగించేలా ఈ బయో రిజర్వ్ను నిర్వహిస్తారు.
జీవ వైవిధ్యాన్ని పరిరక్షించేలా, స్థానిక ప్రజలకు లాభదాయకరంగా దీని వనరులను స్థిరమైన రీతిలో ఉపయోగించేలా దీనిని నిర్వహిస్తారు. ఉదాహరణ నీలగిరులు, సుందర్బన్లు. తరువాత ఉష్ణమండల మరియు పర్వతరకపు వృక్ష సంపద ప్రాంతాలలో నివాసం ఉంటున్న రెండు జంతువులను పేర్కొనండి అని అడగడం జరిగింది. ఈ ఉష్ణమండల జంతువులు ఏంటి అంటే ముఖ్యంగా పులి, ఏనుగు. అదేవిధంగా ఈ పర్వత ప్రాంతాలలో ఉన్న జంతువులకు ఉదాహరణ మంచు చిరుత, మచ్చల జింక. తర్వాత ఈ క్రింది అంశాల మధ్య తేడాలు రాయండి. వృక్షజాలం మరియు జంతుజాలం. వృక్షజాలం మరియు జంతుజాలం వీటిని ఏమంటాము అంటే ఫ్లోరా, ఫ్యూనా అని పేర్కొంటాం. ఈ ఫ్లోరా అంటే ఈ ఫ్లోరా అనే పదం ఒక నిర్దిష్ట ప్రాంతము లేదా కాలానికి సంబంధించిన మొక్కల జాతులను సూచిస్తుంది. ఫ్లోరా అనే పదం ఒక నిర్దిష్ట ప్రాంతము లేదా ఒక నిర్దిష్ట కాలానికి సంబంధించిన మొక్కల జాతులను సూచిస్తుంది. ఫ్యూనా అనే పదము ఒక నిర్దిష్ట ప్రాంతం లేదా కాలానికి సంబంధించిన జంతు జాతులను సూచిస్తుంది. తర్వాత ఉష్ణమండల సతత హరిత మరియు ఆకురాల్చే అడవులు. ఉష్ణమండల సతత హరిత మరియు ఆకురాల్చే అడవులు వీటి మధ్య తేడాలు తెలియజేయమనడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఉష్ణమండలం అడవులు, అదేవిధంగా సతత హరిత అరణ్యాలు వీటికి సంబంధించి ఉష్ణమండల అడవులకు సంబంధించి భారతదేశంలో ఎక్కడున్నాయి అని చూస్తే ఈ అడవులు అధిక వర్షపాత ప్రాంతాలైన పశ్చిమ కనుమల్లోనూ, లక్షద్వీప్ దీవుల్లోనూ, అండమాన్ మరియు నికోబార్ దీవుల్లోనూ, అస్సాం ఎగువ భాగాలు, తమిళనాడు తీర ప్రాంతాల్లో ఉంటాయి. పొడి సమశీతోష్ణ అడవులు దక్షిణ భారత భాగం మరియు బీహార్, ఉత్తరప్రదేశ్ సమతల ప్రాంతాల్లో ఉన్నాయి. ఇవి ఉష్ణమండల అడవులు. అదేవిధంగా సమశీతోష్ణ మండల అడవులకు సంబంధించి తడి సమశీతోష్ణ అడవులు భారతదేశం తూర్పు భాగంలోనూ, ఉత్తర తూర్పు రాష్ట్రాలు అంటే ఈశాన్య రాష్ట్రాలు, ఈ ఈశాన్య రాష్ట్రాలలోనూ, హిమాలయాల అడవులలోనూ, జార్ఖండ్, పశ్చిమ ఒడిశా, ఛత్తీస్గఢ్ మరియు పశ్చిమ కనుమల తూర్పు గాడుల్లోనూ ఉంటాయి. అదేవిధంగా ఉష్ణమండల అడవులకు సంబంధించి లక్షణాలు ఏంటి? ఈ ప్రాంతం సంవత్సరం పొడవునా వేడి మరియు తడి వాతావరణంలో ఉంటుంది కాబట్టి చెట్ల ఆకులు వేయడానికి నిర్దిష్ట కాలం ఉండదు. అదేవిధంగా సమశీతోష్ణ మండల అడవులలో చెట్లు ఎండపైన వేసవిలో ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు ఆకులు వేస్తాయి. ఈ సమశీతోష్ణ మండలంలో వేసవి కాలంలో చెట్లు ఆరు నుంచి ఎనిమిది వారాల పాటు ఆకులను చిగురుస్తాయి. తర్వాత ఉష్ణమండల అడవులకు ఉదాహరణ ఏంటి అంటే ఏ వృక్షాలు ఉదాహరణగా చెప్పవచ్చు అంటే ఎబోనీ, మహాగని, రబ్బరు, రోజ్వుడ్. అదేవిధంగా సమశీతోష్ణ మండల అడవులకు ఉదాహరణ ఏంటి అంటే టేకు, బాంబో, గంధం, పీపాల్, నీమ్ ఈ చెట్లు ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. తర్వాత ఉష్ణమండల అడవులు అందులో ఉండే జంతువులు ఏంటి అని చూస్తే కోతులు లాంటి జంతువులు ఎక్కువగా కనిపిస్తాయి ఉష్ణమండల అడవుల్లో. అదేవిధంగా సమశీతోష్ణ మండల అడవులలో సింహాలు, పులులు లాంటి జంతువులు ఎక్కువగా కనిపిస్తాయి. ఉష్ణమండల అడవులు రెండు వందల సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఇక్కడ సమశీతోష్ణ మండల అడవులు డెబ్బై సెంటీమీటర్ల నుంచి రెండు వందల సెంటీమీటర్ల వరకు ఉన్న వర్షపాత ప్రాంతాల్లో కనిపిస్తాయి. తర్వాత భారతదేశంలో కనిపించే వివిధ రకాల వృక్ష సంపద పేర్లు తెలుపుము, ఎత్తైన ప్రదేశాల్లో వృక్ష సంపదను వివరించండి అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి చూసినట్లయితే భారతదేశంలో కనిపించే వేర్వేరు రకాల వృక్షాలు ఏంటి? ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు, ఉష్ణమండల సమశీతోష్ణ ఋతువుల అరణ్యాలు, ఉష్ణమండల ముళ్ళ అడవులు, పొదలు, పర్వత అడవులు, మడ అడవులు. ఇక్కడ అధిక ఎత్తులో వృక్షావరణం యొక్క వివరణ చూస్తే పర్వత ప్రాంతాలలో ఉష్ణమండల ప్రాంతాల నుండి టండా ప్రాంతాల వరకు వెళ్ళే కొద్దీ ప్రకృతి సిద్ధమైన వృక్షాలు కనిపిస్తాయి. ఉష్ణమండల ప్రాంతాల నుండి టండా ప్రాంతానికి వెళ్ళే కొద్దీ ఇక్కడ వెయ్యి మీటర్ల నుండి రెండు వేల మీటర్ల ఎత్తులో తడి సమశీతోష్ణ అడవులు కనిపిస్తాయి. వెయ్యి నుండి రెండు వేల మీటర్ల ఎత్తులో ఈ ప్రాంతంలో ఓక్సు, చెస్నట్స్ వంటి ఎల్లప్పుడూ పచ్చని పెద్ద ఆకుల చెట్లు ప్రధానంగా కనిపిస్తాయి. తర్వాత పదిహేను వందల నుంచి మూడు వేల మీటర్ల ఎత్తులో ఫైన్ వృక్షాలు, దేవదారు వృక్షాలు, స్ప్రూస్ వంటి కోనిఫెరస్ చెట్లు కలిగిన సమశీతోష్ణ అడవులు కనిపిస్తాయి. ఇవి ప్రధానంగా హిమాలయాల దక్షిణ భాగాలు మరియు దక్షిణ ఈశాన్య భారతదేశంలో అధిక ఎత్తులో కనిపిస్తాయి. ఇంకా ఎత్తులో సమశీతోష్ణ పచ్చిక బయళ్ళు సాధారణంగా కనిపిస్తాయి. తర్వాత మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తు దాటిన తర్వాత సమశీతోష్ణ అడవులు మరియు పచ్చిక బయళ్ళు ఆల్పైన్ వృక్షాలుగా మార్పు చెందుతాయి. సిల్వర్ ఫర్, ఫైన్, బిర్చెస్ ఇవి సాధారణమైన చెట్లు. ఇవి మంచు ప్రాంత సమీపంలో చిన్న చిన్నవిగా మారతాయి.
చివరగా పొదలు మరియు చిన్న చిన్న మొక్కలుగా మారి ఆల్పైన్ పచ్చిక బయళ్లలో విలీనం అవుతాయి. ఇంకా ఎత్తులో మాస్లు మరియు లిచెన్స్ టండ్రా వృక్ష వాతావరణంలో భాగంగా కనిపిస్తాయి. ఇది నెక్స్ట్, భారతదేశంలో కొన్ని జాతుల మొక్కలు జంతువులు అంతరించిపోతున్నాయి ఎందుకు? మానవులు అధిక వనరులు వినియోగించడం వల్ల పర్యావరణ వ్యవస్థలో మార్పులు వచ్చాయి. దాంతో సుమారు పదమూడు వందల మొక్కల జాతులు ప్రమాదంలో ఉన్నాయి మరియు ఇరవై జాతులు పూర్తిగా అంతరించిపోయాయి. జంతుజాలం కూడా చాలా ప్రమాదంలో ఉంది, కొన్ని ఏమో అంతరించిపోయాయి. ఇంకా ఈ సమస్యకు కారణాలు చూసినట్లయితే వేట, రసాయనాలు మరియు పరిశ్రమల వ్యర్థాల వల్ల కలుషిత ప్రకృతి, విదేశీ జాతుల ప్రవేశం, స్వార్థ ప్రయోజనాల కోసం అడవుల నిర్లక్ష్యంగా కొట్టివేయడం. తర్వాత భారతదేశం వృక్ష జంతుజాలాన్ని గొప్ప వారసత్వంగా ఎందుకు కలిగి ఉంది? భారతదేశం ప్రపంచంలోని అన్ని ప్రధాన భౌతిక లక్షణాలు కలిగి ఉంది. పర్వతాలు, సమతలాలు, ఎడారులు, పర్వతాలు, చెరువులు, దీవులు ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నాయి. దేశంలో వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు మట్టి రకాలు ఉన్నాయి. భారతదేశం ప్రధానంగా ఒక ఋతుపవన వాతావరణాన్ని కలిగి ఉన్నప్పటికీ తేమ మరియు ఉష్ణోగ్రతలలో పెద్ద తేడాలు ఉన్నాయి. ఋతుపవన గాలుల వల్ల వచ్చే వర్షపాతం అసమానంగా పంపిణీ చేయబడింది. భూమి, మట్టి, ఉష్ణోగ్రత, తేమ మరియు వర్షపాతం అనే ప్రతి అంశము భారతదేశంలో వృక్షాలు మరియు జంతువుల రకాన్ని ప్రభావితం చేస్తుంది. అందువల్ల భారతదేశం విభిన్నమైన మరియు సుసంపన్నమైన వృక్షాలు మరియు జంతువుల సంపదను కలిగి ఉంది. తర్వాత పట నైపుణ్యాలు. భారతదేశ సరిహద్దు పటంలో ఈ క్రింది వాటిని గుర్తించండి. సతత హరిత అరణ్యాలు, శుష్క ఆకురాల్చే అరణ్య ప్రాంతాలు. సతత హరిత అరణ్యాలు, శుష్క ఆకురాల్చే అరణ్య ప్రాంతాలు చూసినట్లయితే ఈ యొక్క డార్క్ బ్లాక్ అంతా కూడా సతత హరిత అరణ్యాలు, అంటే భారతదేశ యొక్క ఈశాన్య ప్రాంతము, అదేవిధంగా పశ్చిమ కనుమల ప్రాంతము, తర్వాత పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతం, ఈ ఏరియాలో సతత హరిత అరణ్యాలు ఉన్నాయి. తర్వాత ఈ మధ్య ప్రాంతం అంతా కూడా శుష్క ఆకురాల్చే అడవులు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత క్వశ్చను, దేశంలోని ఉత్తర, దక్షిణ, తూర్పు, పశ్చిమ భాగాలలో ఒక్కొక్క ప్రాంతం నుండి రెండు జాతీయ ఉద్యానవనాలు తెలియజేయమనడం జరిగింది. దీని గురించి చూస్తే ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా జిమ్ కార్బెట్ జాతీయ ఉద్యానవనం ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్లో ఉంది జిమ్ కార్బెట్. భారతదేశంలోనే ప్రాచీన జాతీయ ఉద్యానవనం జిమ్ కార్బెట్. ఇక్కడ పులులు, ఏనుగులు ప్రసిద్ధి పొందాయి. తర్వాత హేమిస్ జాతీయ ఉద్యానవనం, ఇది లడఖ్లో ఉంది. ఇక్కడ మంచు చిరుతలు మరియు అధిక ఎత్తులో ఉండే ప్రదేశాల కోసం ప్రసిద్ధి పొందింది. ఎత్తైన ప్రాంతాలు ప్రసిద్ధి పొందింది. దక్షిణ భారతదేశంలో చూసినట్లయితే పెరియార్ జాతీయ ఉద్యానవనం, ఇది కేరళలో ఉంది.
ఏనుగులు, అందమైన సరస్సులకు ఈ యొక్క పెరియార్ జాతీయ ఉద్యానవనం ప్రసిద్ధి. తర్వాత బందీపూర్ జాతీయ ఉద్యానవనం, ఇది కర్ణాటకలో ఉంది. నీలగిరి జీవ వైవిధ్య సంరక్షణ ప్రాంతంలో ఒక భాగం ఇది. ఇక్కడ పులులు, ఏనుగులు నివసిస్తాయి బందీపూర్ జాతీయ ఉద్యానవనంలో. చూసినట్లయితే కజిరంగా జాతీయ ఉద్యానవనం, ఇది అస్సాంలో ఉంది. ఏక కుంభ సింహాలు అంటే ఒక కొమ్ము కలిగిన రైనో, ఈ ఒక కొమ్ము కలిగిన ఒంటి కొమ్ము రైనోలు ఈ కాజిరంగా నేషనల్ పార్క్ ప్రసిద్ధి. తర్వాత సుందర్బన్స్ జాతీయ ఉద్యానవనం, ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. ఇక్కడ పులి మరియు మడ అడవులు ప్రసిద్ధి పొందాయి. అదేవిధంగా పడమర భాగంలో గిర్ జాతీయ ఉద్యానవనం, ఇది గుజరాత్లో ఉంది. ఆసియా సింహాల ఏకైక నివాస స్థలం గిర్ జాతీయ ఉద్యానవనం అనేది. తర్వాత రెండోది రణతంబూర్ జాతీయ ఉద్యానవనం రాజస్థాన్లో ఉంది. పులులు ఉద్యానవనంలోని చారిత్రాత్మక అవశేషాల కోసం ఇక్కడ రణతంబూర్ జాతీయ ఉద్యానవనం అనేది ప్రసిద్ధి పొందింది. ఇవి ఒక్కొక్క ప్రాంతంలో ఉన్న రెండేసి ఉద్యానవనాలు. తర్వాత ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడం జరిగింది. మీ పరిసరాల్లో ఔషధ విలువలు కలిగిన కొన్ని చెట్లు కనుగొనండి అని అడిగారు. దీనికి సంబంధించి ఇక్కడ వేప, తులసి, నేలవేము, తిప్పతీగ, శంకుపుష్పి, కొండపిండి ఆకులు మొదలైనవి ఇవి ఔషధ గుణాలు కలిగిన చెట్లు. తరువాత అడవులు మరియు వన్యప్రాణుల నుండి ముడి పదార్థాలను పొందుతున్న పది వృత్తులు కనుగొనండి. వన్యప్రాణుల నుంచి అడవుల నుంచి ముడి పదార్థాలు పొందుతున్న పది వృత్తులు కనుక్కోనండి అన్నాడు. ఇందులో వుడ్ కటింగ్, ఔషధాల తయారీ, వుడ్ కటింగ్ ఒకటి, ఔషధాల తయారీ ఒకటి, తేనె సేకరణ, తోలు ఉత్పత్తులు, బుట్టలు నెయ్యడం, ఫర్నిచర్ తయారీ, కాగితం ముడి పదార్థాల తయారీ, బ్యాంబూ కలపను వంటకాల కోసం ఉపయోగించడం, అదేవిధంగా బ్యాంబూ రైస్ కూడా ప్రిపేర్ చేయడం, గృహ అవసరాల కోసం అటవీ ఉత్పత్తులను ఉపయోగించడం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్న మొక్కల నుంచి, వన్యప్రాణుల నుంచి వాటి నుండి పొందే వృత్తులు. తర్వాత వన్యప్రాణుల ప్రాముఖ్యతను తెలిపే పద్యం లేదా పేరా రాయండి అని అడిగారు. వాటి ప్రాముఖ్యతను తెలిపే పద్యం కానీ పేరా కానీ చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ పద్యం, కుందేలు ఎగిరిపోతుంది అటు ఇటు, ఏనుగులు నడుస్తున్నాయి తోకలు ఊపుతూ, జిరాఫీలు తమ తలలను పైకెత్తి చూస్తున్నాయి, పులులు గర్జిస్తూ భయం కలిగిస్తాయి. సింహాలు గర్జిస్తూ తాము రాజులమని చెప్తున్నాయి. చిరుతలు వేగంగా పరిగెడుతున్నాయి. కుందేళ్ళు అడవిలో దూకుతూ కదులుతాయి. నక్కలు తెలివిగా చూడటం కనిపిస్తాయి. పాములు చిలుకుతూ గడ్డిలో పాకుతాయి. తేనెటిప్పలు చెట్లపైకి ఎక్కి విశ్రాంతి తీసుకుంటాయి. ఇవన్నీ అడవిలో జీవన రూపాలు. వాటి జీవనాన్ని కాపాడండి, అడవులను రక్షించండి. అవి మనకు అనేక రకాల జీవన సహాయకాలు ఇస్తాయి. అదేవిధంగా పేరా చూసినట్లయితే అడవులకు సంబంధించి చెట్లు మన జీవనాధారాలు. ఈ రోజుల్లో రోడ్లు పొడిగింపు నిర్మాణాల కోసం అనేక చెట్లు నరుకుతున్నారు. ప్రభుత్వాలు ఆకుపచ్చదనం పెంచేందుకు కృషి చేస్తున్నప్పటికీ అది పరిమిత స్థాయిలో మాత్రమే విజయవంతమైంది. ప్రతి వ్యక్తి వారి ఇంట్లో లేదా పాఠశాలలో లేదా పని స్థలంలో కనీసం ఒక చెట్టు పెంచాలి. వేసవిలో విత్తనాలు సేకరించి వాటిని ఎండబెట్టాలి. ఆ విత్తనాలను ఆవు ఎరువుతో కలిపి కుండటి గుండెల్లా చేయాలి. ఈ విధంగా విత్తనాలను సాంప్రదాయకంగా భద్రపరచడానికి సురక్షితమైనది. వర్షాకాలంలో ఈ ఏవైతే గుండెలు చేశామో ఆ గుండెలను ఖాళీ ప్రదేశాల్లో విసిరితే ప్రకృతి వాటి పెరుగుదలను చూసుకుంటుంది. ఈ విధంగా మరుగు భూములను ఆకుపచ్చగా మార్చొచ్చు. తర్వాత చెట్ల పెంపకం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ వీధి నాటకం యొక్క లేఖనంను రాసి దాన్ని మీ ప్రాంతంలో ప్రదర్శించడానికి ప్రయత్నించండి అని అడగడం జరిగింది. ఇందులో రెండు దృశ్యాలుగా విభజించారు. అందులో ఒక మహిళ, ఆమె పేరు బాబీ, ఒక పురుషుడు సుందరం. వీళ్ళిద్దరూ పెద్దవాళ్ళు. పెద్ద విరామం తర్వాత ఒకరికి ఒకరు ఎదురుపడతారు. చాలా సమయం తీసుకున్న తర్వాత ఒకరికొకరు ఎదురవుతారు. వారిద్దరూ గత జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు. చెట్లు తగ్గిపోయి కాంక్రీట్ అడవులుగా మారిన పరిసరాలను గమనిస్తారు. చెట్లను నాటడం, ఆకుపచ్చదనాన్ని పెంపొందించడంపై చర్చ జరిపి చర్యలు చేపట్టాలి అని నిర్ణయించుకుంటారు. రెండో దృశ్యంలో ఏమైంది అంటే, రెండు సంవత్సరాల తర్వాత వారి ప్రయత్నాల ఫలితంగా ఆ ప్రాంతం మొత్తం ఆకుపచ్చగా మారిపోయింది. పిల్లలు చెట్ల కింద ఆడుకుంటూ ఆనందిస్తున్నారు. ఒక దూరంలో పాట వినిపిస్తుంది. పచ్చని చెట్టు ఒకటి, వెచ్చని చిలుకలు రెండు, పాటలు పాడి జోకుట్టాలి జో జో జో. తర్వాత మీ పుట్టినరోజున లేదా మీ కుటుంబ సభ్యులలో ఒకరి పుట్టినరోజున ఒక చెట్టును నాటండి. చెట్టు ఎదుగుదలను గమనించండి. అది ఏ కాలంలో వేగంగా పెరుగుతుందో గమనించండి. చెట్లు ఎక్కువగా ఏ కాలంలో వేగంగా పెరుగుతాయి అంటే వర్షాకాలంలో వేగంగా పెరుగుతాయి. తర్వాత టెక్స్ట్ బుక్లోని పేజ్ నెంబరు నైంటీ సెవెన్. ఈ నైంటీ సెవెన్లో ఈ చిత్రంలో చూపించిన అటవీ రకాన్ని మీరు గుర్తించగలరా? అందులో కొన్ని చెట్లు గుర్తించండి. మీ ప్రాంతంలో కనిపించే ఈ రకమైన వృక్ష సంపదలో మీరు ఏ విధమైన సారూప్యత లేదా అసమానతను గమనించారు అని అడగడం జరిగింది. ఇక్కడ ఈ ఇమేజ్కి సంబంధించి చూసినట్లయితే ఈ ఇమేజ్ అనేది పర్వత అడవికి సంబంధించింది. ఈ ప్రాంతంలో చెట్లు శంకు ఆకారంలో ఉంటాయి మరియు ఇతర కోనిఫెరస్ అడవుల రకానికి చెందినవి. ఈ అడవులు అధిక ఎత్తైన పర్వత ప్రాంతాలలో కనిపిస్తాయి. మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే సర్వసాధారణంగా వర్షాకాలపు ఆకులు రాల్చే అడవులు, దీన్నే డ్రై డెసిడ్యూస్ పరిధికి చెందుతుంది అని చెప్పి చెప్తారు. ఈ వర్షాకాలపు ఆకురాల్చే అడవులు, ఇందులో పలు రకాల చెట్లు ఉంటాయి. ఉదాహరణ ఏంటి అంటే ఫైకస్ ఈ ఇరవై నాలుగు రకాలు, గ్రేవియా పంతొమ్మిది రకాలు, అకేషియా పదిహేను రకాలు, డయాస్పిరస్ పన్నెండు రకాలు, టర్మినాలియా పదకొండు రకాలు, కాసియా తొమ్మిది రకాలు, కోర్డియా ఎనిమిది రకాలు. ఇక్కడ సమానతలు చూసినట్లయితే రెండు రకాల అడవులు ప్రకృతిలోని జీవ సముదాయంలో కీలక పాత్ర పోషిస్తాయి. వృక్ష సంపద వాతావరణానికి ఉపయోగకరమైన ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. భిన్నతలేంటి? పర్వత అడవులలోని చెట్లు ప్రధానంగా శంకు ఆకారంలోను మరియు కోనిఫెరస్ చెట్లు ఉంటాయి. వర్షాకాలపు పత్రం రాల్చే అడవులలో ఆకులు రాల్చే చెట్లు అధికంగా ఉంటాయి. పర్వత అడవులు చల్లని ప్రాంతాల్లో ఉంటాయి, కానీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రా సాధారణంగా వాతావరణం అనేది వేడిగా ఉంటుంది. తర్వాత పేజీ నెంబర్ తొంభై తొమ్మిదిలో ఇక్కడ ఒక ఇమేజ్ ఇవ్వడం జరిగింది, పేపర్ క్లిప్పింగ్ సంబంధించి. అందులో కింద కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇవి పైన పేర్కొన్న వార్తాపత్రికల నుంచి ఇవ్వబడిన వార్తా అంశాలలో ప్రస్తావించబడిన ప్రధాన సమస్య కనుగొనండి అని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ జంతువుల జంతువులు ఏ విధంగా హతమవుతున్నాయి, వాటిని రక్షించాలంటే ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అన్న అంశ అంశాల గురించి ఈ పత్రికలు అనేవి తెలియజేస్తున్నాయి అని మనకు తెలుస్తుంది. తర్వాత వార్తాపత్రికలు మరియు మ్యాగజైన్ల నుండి అంతరించిపోతున్న వివిధ జాతుల గురించి మరింత సమాచారాన్ని సేకరించండి. దీనికి సంబంధించి చూస్తే ఆసియాటిక్ సింహం, బెంగాల్ పులి, మంచు చిరుత, స్నో లెపార్డ్ అంటాం, నీలగిరి తార్, కాశ్మీరీ ఎర్ర ఎలుగు, రెడ్ స్టాగ్, కృష్ణా జింక, బ్లాక్ బక్, ఒంటి చూపు ఖడ్గమృగం, వన్ హార్న్డ్ రైనోసార్స్, ఇవి అంతరించిపోయే స్థితిలో ఉంటున్నాయి. తర్వాత వాటిని రక్షించడానికి భారత ప్రభుత్వం తీసుకున్న వివిధ రకాల చర్యలు కనుగొనండి. రక్షించాలి అంటే గవర్నమెంట్ ఏ చర్యలు తీసుకుంటుంది చూసినట్లయితే పంతొమ్మిది డెబ్బై రెండులో వన్యప్రాణి సంరక్షణ చట్టాన్ని ఏర్పాటు చేసింది. అందులో భాగంగా టైగర్ ప్రాజెక్టు, ప్రాజెక్ట్ ఎలిఫెంట్, ఈ మొసళ్ళ సంరక్షణ ప్రాజెక్టు, మూడు రకాలైన మొసళ్ళు ప్రధానంగా చెప్పబడుతున్నాయి. ఆ మూడు రకాల మొసళ్ళ సంరక్షణ ప్రాజెక్టులు, ఓలివ్ రిడ్లీ తాబేళ్ల సంరక్షణ ప్రాజెక్టులు, ఇవి భారత ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అంతరించిపోతున్న జంతువులు మరియు పక్షుల రక్షణకు మీరు ఎలా సహకరించగలరో వివరించండి. ఆంధ్రప్రదేశ్లో ప్రమాదంలో ఉన్న జాతుల గురించి తెలుసుకోవడము, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు మీ పరిసర ప్రాంతాల్లో నివసించే వన్యప్రాణులు, పక్షులు, చేపలు మరియు మొక్కల గురించి అవగాహన కల్పించడం, జాతీయ వన్యప్రాణి ఉద్యానవనాలు సందర్శించడం. ఈ రక్షిత భూములు అనేక స్థానిక వన్యప్రాణులకు నివాసాన్ని అందిస్తాయి. ప్రమాదంలో ఉన్న జాతుల నుండి తయారు చేసిన ఉత్పత్తులను కొనుగోలు చేయకుండా ఉండండి. వాటి నివాస ప్రదేశాలను రక్షించడం వల్ల వాటిని సంరక్షించవచ్చు. వన్యప్రాణులు ఆహారం పొందడానికి, ఆశ్రయం కోసం మరియు తమ పిల్లలు పెంచడానికి ప్రదేశాలు అవసరమవుతూ ఉంటాయి. ఈ విధంగా ఈ చర్యలు చేపట్టడం ద్వారా మనం వన్యప్రాణుల సంరక్షణకు తోడ్పడేవారుగా ఉంటాం. రక్షణ చర్యల్లో భాగస్వాములు కావడం ద్వారా మనం వన్యప్రాణుల భద్రతకు తోడ్పాటు అందించగలం. పేజీ నెంబర్ తొంభై ఏడులో మనం చర్చిద్దాం. భూమి ఉపరితలం నుండి మొక్కలు, జంతువులు అదృశ్యమైతే ఏం జరుగుతుంది చూసినట్లయితే భూమి మీద నాలుగు రాజ్యాలు ఉన్నాయి. ఖనిజాలు, వృక్షాలు, జంతువులు, మనుషులు. ముఖ్యంగా నాలుగు విభాగాలు ఏంటంటే ఖనిజము, వృక్షము, జంతువులు, మనుషులు. వీటిలో ఏదైనా ఒక్కటి మాయమైతే మిగతా అన్ని సమూహాలపైన వాటి ప్రభావము చూపి అవి కూడా మాయమయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనుషులు బతకగలరా? బతకలేరు. తర్వాత జీవ వైవిధ్యం ఎందుకు అవసరం మరియు దానిని ఎందుకు పరిరక్షించాలి? జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడం ద్వారా జాతుల నిర్మూలన నివారించవచ్చు. ప్రకృతిలో సమతుల్యతను నిలపడానికి ఇది అవసరం. జీవ వైవిధ్యం అనేది ఆహార శ్రేణిలో ఒక జీవి నశిస్తే ఇతరుల జీవనానికి ప్రభావం అనేది చూపుతుంది. ఆ జీవి నశించడం నశించడం వల్ల ఇతర జీవుల మీద అది ప్రభావం చూపుతుంది. తర్వాత మీ ప్రాంతంలో మరిన్ని ఔషధ మొక్కలు గుర్తించండి.
కొన్ని వ్యాధులను నయం చేయడానికి స్థానికులు ఏ మొక్కలను ఔషధంగా ఉపయోగిస్తారు అని అడగడం జరిగింది. దీనికి సంబంధించి ఆలోవెరా, ఇది మలబద్ధకము, జీర్ణ సమస్యలు, మొటిమలు, దేహం యొక్క రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది అలోవెరా అనేది. తర్వాత తులసి ఒత్తిడి తగ్గిస్తుంది, దీర్ఘాయుష్ను ప్రోత్సహిస్తుంది, దగ్గు చికిత్స, అజీర్ణానికి పరిష్కారంగా ఉంటుంది, క్యాన్సర్ నివారించవచ్చు, జుట్టు రాలిపోవడము, గుండె రోగాలు, మధుమేహం వంటి వ్యాధులకు ప్రయోజనం చేస్తుంది. తర్వాత పుదీనా జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి సహాయపడుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, మానసిక ఉల్లాసం కలిగిస్తుంది, దగ్గు నుండి ఉపశమనం అనేది కల్పిస్తుంది. తర్వాత శ్వాస సంబంధమైన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది, దోమలు దూరంగా ఉంచుతుంది. తర్వాత మెంతులు కొలెస్ట్రాల్ నియంత్రిస్తుంది, జుట్టు రాలిపోవడం తగ్గిస్తుంది, ఆకలి పెంచుతుంది, అంటే శరీర పనితీరును మెరుగుపరుస్తుంది, రక్తాన్ని శుభ్రం చేస్తుంది, రక్తపోటు తగ్గిస్తుంది, మధుమేహము, కీళ్ల నొప్పులకు ఉపయోగకరంగా ఉంటుంది. సోంపు దగ్గు నివారణ అవుతుంది, కొలెస్ట్రాల్ నియంత్రించబడుతుంది, చూపు మెరుగుపడుతుంది, మంట అనేది నివారించబడుతుంది, చెడు శ్వాసను తగ్గిస్తుంది, పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తి పెం పెంచుతుంది సోంపు అనేది. ఇలా మొక్కల ఔషధ గుణాలు ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలకమైనవి. పేజీ నెంబర్ నూట మూడులోని ఇక్కడ వలస పక్షుల గురించి పేర్కొంటూ చివర్లో ఏమన్నాడు అంటే, ఈ వలస పక్షులు అనేవి మనకు సుసంపన్నమైన సహజ వారసత్వం కాదా అని అడిగాడు. దీనికి సంబంధించి వలస పక్షులు మన మన ప్రకృతి సంపదలో ఒక భాగం. వలస పక్షులు అనేవి ప్రకృతి సంపదలో ఒక భాగం. ఇవి సంతానోత్పత్తి, విశ్రాంతి మరియు చలికాలపు స్థలాలకు మన మీద ఆధారపడతాయి. ఇవి మన పర్యాటక విభాగాన్ని కూడా అభివృద్ధిపరుస్తాయి. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో నైన్త్ క్లాస్లో ఫిఫ్త్ లెసన్ సంబంధించి జాగ్రఫీలో ఎక్సర్సైజెస్ అన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.